2025 సెప్టెంబర్ నెల మేషరాశి వారి రాశి ఫలితాలు. మేషరాశి వారికి ఈ సెప్టెంబర్ నెలలో కొన్ని ఊహించని సంఘటనలు జరుగుతాయి. ఈ నెలలో మీరు పొరపాటున ఒక తప్పు, కేవలం ఒకే ఒక్క తప్పు చేయటం వల్ల మీరు చాలా నష్టాన్ని చూస్తారు. మరి ఆ తప్పు ఏమిటో తెలుసుకోవాలి అంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. మరొక విషయం ఏమిటి అంటే ఈ నెలలో మీరు రెండు అశుభ వార్తలు వింటారు. ఆ విషయాల గురించి కూడా ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అలాగే మీరు ఏ విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలో, ఈ నెలలో మీకు అనుకూలంగా ఉన్న పరిస్థితులు ఏమిటో కూడా తెలుసుకుందాము. ఫ్రెండ్స్, ముందైతే మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. అలాగే ఓం నమో వెంకటేశాయ అని కామెంట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే, మేషరాశి అంటే మనకు ముందుగా గుర్తొచ్చేది ధైర్యం, ఆత్మవిశ్వాసం, యుద్ధ స్ఫూర్తి మరియు ప్రతి పనిలో ముందడుగు వేసే స్వభావం. మంగళగ్రహం ఆధిపత్యం వలన ఈ రాశివారిలో ఎప్పుడూ ఒక ఉత్సాహం, శక్తి, వేగం సహజ లక్షణాలుగా ఉంటాయి. ఏ పనినైనా ప్రారంభించినప్పుడు దాన్ని పూర్తి చేసేంత వరకు ఆగరాదు అనే పట్టుదల వీరి రక్తంలోనే ఉంటుంది. 2025 సెప్టెంబర్ నెలలో ఈ సహజ లక్షణాలు మరింత బలంగా కనిపిస్తాయి. ఈ కాలంలో మీరు చేసే ప్రతి పనిలో మీ ఆత్మవిశ్వాసము, ధైర్యము మరియు అంకితభావం మిమ్మల్ని ముందుకు నడిపిస్తాయి. మీరు ఏ వృత్తి చేసినా, వ్యాపారవేత్త, ఉద్యోగి లేదా విద్యార్థి, ఈ నెలలో కొత్త అవకాశాలు మీ దారిలో వస్తాయి. మీకు పరిచయం కాని వ్యక్తులతో కూడా సత్సంబంధాలు ఏర్పడతాయి. మీరు ప్రారంభించే పనుల్లో ఒక రకమైన ఉత్సాహం స్పష్టంగా కనిపిస్తుంది. ఈ ఉత్సాహం వల్ల మీరు త్వరగా ముందుకు సాగుతారు. ఆర్థిక పరిస్థితి ఈ నెలలో సాధారణం కంటే మెరుగ్గా ఉంటుంది. గతంలో ఇరుక్కుపోయి వసూలు కాని డబ్బులు తిరిగి రావటం ప్రారంభమవుతుంది. మీరు ఇచ్చిన అప్పులు తిరిగి వచ్చే అవకాశం ఉంది. అలాగే పాత బాకీలు తగ్గించడానికి లేదా పూర్తిగా తీరడానికి ఇది సహాయం చేస్తుంది. భూమి, ఇల్లు, వాహనం వంటి ఆస్తి లావాదేవీల పరంగా ఇది బాగుంటుంది. అయితే ఏ రకమైన ఆస్తి ఒప్పందమైన సంతకం చేసే ముందు అన్ని షరతులు, డాక్యుమెంట్స్ పూర్తిగా చదివి అర్థం చేసుకొని నమ్మకమైన వారి సలహా తీసుకోవటం తప్పనిసరి. ఏ చిన్న నిర్లక్ష్యం భవిష్యత్తులో సమస్యలు కలిగించే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఊహాపరమైన పెట్టుబడులు, షేర్ మార్కెట్, లాటరీలు, హై రిస్క్ ట్రేడింగ్ లాంటివి ఈ నెలలో జాగ్రత్తగా ఉండటం మంచిది. పైకి లాభం కనిపించిన పరిస్థితులు ఒక్కసారిగా మారి నష్టాలు కలిగించే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ విషయంలో మీరు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. వాహనం కొనుగోలు చేయాలని కొంతకాలంగా అనుకుంటున్న వారు ఈ నెలలో ఆ కలను నిజం చేసుకోవచ్చు. పాత వాహనాన్ని అమ్మి కొత్తదాన్ని కొనుగోలు చేసే అవకాశం కూడా ఉంటుంది. అయితే వాహనం ఆస్తి లావాదేవీల్లో అతి తొందరపడకుండా అన్ని పత్రాలు సరిచూసి సరైన విలువలకే కొనుగోలు చేయాలి. ఉద్యోగ రంగంలో ఉన్నవారికి ఈ నెలలో కొన్ని ప్రత్యేకమైన పరిణామాలు చోటు చేసుకోవచ్చు. మీ కష్టానికి గుర్తింపు లభించి పదోన్నతి వచ్చే అవకాశం ఉంటుంది. లేకుంటే కొత్త రూల్, కొత్త బాధ్యతలు మీకు అప్పగించబడవచ్చు. ఇది మీ నైపుణ్యాలను ప్రదర్శించే మంచి అవకాశమని గుర్తుంచుకోండి. కొత్త ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వారికి మంచి వార్తలు రాగలవు. ఇంటర్వ్యూలలో విజయం సాధించి మీరు ఆశించిన ఉద్యోగం దక్కవచ్చు. వ్యాపారవేత్తలకు కూడా ఇది లాభదాయకమైన కాలం అవుతుంది. కొత్త కస్టమర్లు చేరటం, కొత్త కాంట్రాక్టులు రావటం జరుగుతుంది. మీరు వ్యాపార విస్తరణ గురించి ఆలోచించినట్లయితే ఈ నెల అనువైన సమయం. కొత్త బ్రాంచ్ ఓపెనింగ్, కొత్త ఉత్పత్తుల లాంచ్ లాంటి కార్యక్రమాలు విజయవంతం కావచ్చు. అయితే భాగస్వామ్య వ్యాపారాల్లో లావాదేవీలను సరిగ్గా రికార్డ్ చేయటం, లెక్కలలో పొరపాట్లు జరగకుండా చూసుకోవటం చాలా అవసరం. ప్రయాణాలు ఈ నెలలో సహజంగా పెరుగుతాయి. పని మీద, వ్యాపారం మీద లేదా వ్యక్తిగత కారణాలతో మీరు పలు చోట్లకు వెళ్ళవచ్చు. కానీ కొన్ని సందర్భాల్లో అనుకుంటున్నట్లు లేదా అనుకున్నట్లు ప్లాన్స్ మారవచ్చు లేదా ఆటంకాలు రావచ్చు. వాతావరణ సమస్యలు, వర్షం, రవాణా ఆలస్యము, ట్రాఫిక్ లేదా అవసరమైన పత్రాలు మర్చిపోవటం వంటివి ఈ ఆటంకాలకు కారణమవుతాయి. ముఖ్యంగా విద్యార్థులు, ఉద్యోగులు ప్రయాణం చేయడానికి ముందుగానే అన్ని సన్నాహాలు చేసుకోవాలి. అవసరమైన వస్తువులు, డాక్యుమెంట్లు, టికెట్లు, వసతి ఆల్ సెట్ చేసి ఉంచటం ఏవైనా సమస్యలు తలెత్తకుండా కాపాడుతుంది. విద్యార్థులకు ఈ నెల అధిక శ్రద్ధ ఫలాలను ఇస్తుంది. మీరు ఎంత కష్టపడి చదివితే అంత మంచి రిజల్ట్ వస్తుంది. పరీక్షల్లో మంచి మార్కులు, పోటీల్లో విజయాలు సాధించే అవకాశం ఉంది. మీ టాలెంట్కు మంచి గుర్తింపు వస్తుంది. కానీ చదువుకు అడ్డుపడే అన్నెసెసరీ ట్రిప్స్, గ్యాదరింగ్స్ తప్పించుకోవటం మంచిది. మీ ఫోకస్ చదువుపైనే ఉండాలి. ఈ నెలలో స్నేహితులు, పరిచయాలు పెద్ద సహాయాన్ని అందిస్తారు. గ్రూప్ స్టడీస్, కలిసికట్టుగా ప్రాక్టీస్ చేయటం లాంటి వాటి ద్వారా ఫలితాలు మరింత బాగుంటాయి. శత్రువులపై ఈ నెలలో మీకు పూర్తి ఆధిపత్యం ఉంటుంది. పాత కక్షలు, విభేదాలు మీ అనుకూలంగా పరిష్కారం అవుతూ ఉంటాయి. మీరు ఎదుర్కొంటున్న పోటీదారులు మీ స్థాయికి రాలేరు. కోర్టు కేసులు, న్యాయపరమైన విషయంలో కూడా కలిసికట్టుగా ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. కానీ ఈ విజయంతో ఉప్పొంగి ఇతరుల పనుల్లో జోక్యం చేసుకోవటం మంచిది కాదు. అలా చేస్తే ఒప్పందాలు, స్నేహాలు చెడిపోవచ్చు. మీకు సంబంధం లేని విషయాల్లో మౌనం పాటించటం మంచిది. స్త్రీల విషయంలో ప్రత్యేక జాగ్రత్త అవసరం. మీ కుటుంబంలోని మహిళలు, భార్య, తల్లి, అక్క, చెల్లెలు వారి మనసుకు నొప్పిని కలిగించకుండా మెలగండి. బయట ఉన్న మహిళలతో సహోద్యోగులు, స్నేహితులు మాట్లాడేటప్పుడు కూడా మర్యాద, గౌరవం పాటించాలి. ఒక చిన్న అపార్థం కూడా పెద్ద సమస్యగా మారే పరిస్థితి ఉంది. మాటల్ని జాగ్రత్తగా ఉపయోగించండి. అవసరమైతే కొంత వెనక్కి తగ్గి వాగ్వివాదాలను నివారించడం మంచిది.
పరువు నష్టం లేదా ఇమేజ్ డ్యామేజ్ జరిగే అవకాశం ఉంటే ఆ ముందే మర్యాదగా తప్పించుకోవాలి. ఆరోగ్యపరంగా ఈ నెలలో ఫిజికల్ కంటే మెంటల్ ప్రెషర్ ఎక్కువ ఉంటుంది. నిరంతర పనిభారం, భవిష్యత్తు ఆందోళనలు, పనిలో మెరుగ్గా రాణించాలనే కోరిక మీలో ఒత్తిడి పెంచవచ్చు. ఈ ఒత్తిడి మానసిక ప్రశాంతతను తగ్గిస్తుంది. అందుకే రోజు కొంత సమయం ధ్యానము, యోగా చేయటం, శ్వాస వ్యాయామాలు చేయటం అలవాటు చేసుకోండి. Cerebral health care physical health care కంటే ముఖ్యమైనది. శారీరకంగా తలనొప్పి, మానసిక అలసట, జీర్ణ సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. రోజువారీ ఆహారంలో తాజా పండ్లు, కూరగాయలు, తేలికపాటి ఆహారం చేర్చటం మంచిది. పని మధ్య విశ్రాంతి, విరామాలు తీసుకోవటం అవసరం. ఈ నెలలో దైవ కార్యక్రమాలలో పాల్గొనే అవకాశాలు వస్తాయి. పూజలు, హోమాలు, వ్రతాలు, ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొనటం మానసికంగా బలాన్ని ఇస్తుంది. కుటుంబంలో శుభకార్యాలు జరగవచ్చు. కొత్త అతిథులు రావచ్చు. సంతాన సౌఖ్యం లభిస్తుంది. అయితే ఈ ఆనందం మధ్యలో కొన్ని సందర్భాల్లో అశుభ వార్తలు వినే అవకాశం ఉంది. సమీప బంధువులు లేదా కుటుంబంలోని పెద్దల విషయంలో బాధాకరమైన సంఘటనలు జరగవచ్చు. కలత్ర, మాతృ పితృవంశానికి చెందిన సూతకములు రావచ్చునని సూచనలు ఉన్నాయి. ఇలాంటి సమయంలో మీరు మానసిక బలంతో కుటుంబానికి అండగా నిలవాలి. స్పెక్యులేషన్ రంగంలో నష్టాలను నివారించాలంటే ప్రతి అడుగు జాగ్రత్తగా వేయాలి. డబ్బు పెట్టుబడులు పెట్టే ముందు రెండుసార్లు ఆలోచించాలి. అవసరం లేని ఖర్చులు తగ్గించడానికి ముందుగానే నెలవారీ బడ్జెట్ తయారు చేసుకోవటం మంచిది. ధనపరంగా ఈ నెల బలాన్నిస్తుందనే చెప్పవచ్చు. కానీ అది మీ జాగ్రత్తలపై ఆధారపడి ఉంటుంది. 2025 సెప్టెంబర్ నెలలో కుజుడు మేషరాశి వారి జనన కుండలిలో మూడవ ఇంటిలో విరజిల్లుతున్నాడు. కుజుడు మీ స్వరాశి అధిపతి కాబట్టి ఈ స్థానం మరింత శక్తివంతమైన ఫలితాలను ఇస్తుంది. మూడవ ఇల్లు ధైర్యము, సాహసము, ప్రయత్న శక్తి, చిన్న చిన్న ప్రయాణాలు, సోదరులు, స్నేహితులు మరియు మీ కమ్యూనికేషన్ సామర్థ్యానికి సూచిక. కుజుడు ఈ స్థానంలో ఉండటం వలన మీలో సహజంగానే ధైర్యం రెట్టింపవుతుంది. మీరు ఎలాంటి కష్టపడి చేయాల్సిన పనులు అయినా సాహసంతో, విశ్వాసంతో ముందుకు తీసుకెళ్లేందుకు సిద్ధంగా ఉంటారు. ఏ పని చేసినా పిసరంత కూడా భయపడకుండా పూర్తి కాన్ఫిడెన్స్తో ప్లాన్ చేసుకొని అమలు చేస్తారు. అయితే కుజుడి వేడి స్వభావం వలన గ్రహణం కాబట్టి ఈ కాలంలో కోపాన్ని నియంత్రించటం చాలా ముఖ్యం. కొన్ని సందర్భాల్లో మీ ఆవేశం మాటల్లో కానీ పనుల్లో కానీ బయటపడే అవకాశం ఉంటుంది. అతి త్వరగా తీసుకునే నిర్ణయాలు, హఠాత్ చర్యలు కొన్ని చిన్న అడ్డంకులను తీసుకురావచ్చు. ఉదాహరణకు వివరాలు పూర్తిగా తెలుసుకోకుండా కాంట్రాక్టులు సైన్ చేయటం లేదా ఆవేశంతో ఉద్యోగం వదిలేయటం వంటి తప్పులు జరగవచ్చు.
ఈ పొరపాట్లు తర్వాత మీకు ఇబ్బందులు కలిగించవచ్చు. అందువల్ల ఈ నెలలో మీ ధైర్యాన్ని, ఉత్సాహాన్ని సానుకూల దిశలో మలచి ఉపయోగించుకోవాలి. కోపం వస్తే లోతుగా శ్వాస తీసుకోవటం, కొన్ని నిమిషాలు మౌనం పాటించటం అలవాటు చేసుకోవాలి. ఆలోచించకుండా, మాట్లాడకుండా ముందుగా పరిస్థితిని అంచనా వేసి మాత్రమే స్పందించాలి. ఇలా చేస్తే కుజుడు మీకు ఇచ్చే శక్తి సహజం లాభాలకు మారుతుంది. కుజుడు మూడవ ఇంటిలో ఉండటం వలన ఈ సెప్టెంబర్ నెలలో మీ ఉత్సాహము, ధైర్యము, ప్రయాణాలు, సోదర బంధాలు, వృత్తి మరియు వ్యాపార లావాదేవీలలో మంచి ఫలితాలు కనబడుతున్నాయి. కానీ ఆ శక్తిని కంట్రోల్ చేసుకోవటం, కోపాన్ని అదుపులో ఉంచుకోవటం తప్పనిసరి. మేషరాశి ఈ నెలలో మీరు చేసే పనులు, వ్యాపారము, ఉద్యోగము, బంధాలు అన్నీ సవ్యంగా సాగేందుకు కొన్ని ముఖ్యమైన పరిహారాలు పాటించడం ఎంతో అవసరం. మేషరాశి వారు సహజంగా ధైర్యవంతులు, ఉత్సాహంతో కూడినవారు. ఈ పటిష్టత్వాన్ని మరింత బలం చేసుకోవడానికి మీరు కొన్ని ఆధ్యాత్మిక, శారీరక, మానసిక కార్యక్రమాలను చేయటం చాలా లాభకరంగా ఉంటుంది. ముందుగా శనివారం మరియు గురువారం పూజలను క్రమం తప్పకుండా చేయండి. శనివారం సాయంత్రం శని భగవంతుణ్ణి సదా నమస్కరించండి. శనగపిండి కొనుగోలు చేసిన లేదా స్వచ్ఛమైన నూనెలను దేవాలయంలో అందించటం మంచిది. గురువారం సాయంత్రం విష్ణు స్తోత్రాలు చదవటం వల్ల మీ ఆరోగ్యం, ఆర్థిక పరిస్థితికి మేలు చేస్తుంది. వీటి వల్ల నీవు ఎదుర్కొనే ఆర్థిక ఇబ్బందులు సులభంగా దూరమవుతాయి. దైవ కార్యాలయాలలో పాలుపంచుకోవటం ఈ నెలలో మీకు మానసిక శాంతి ఇస్తుంది. పూజలు, హోమాలు, దక్షిణాదులు చేయటం మంచిది. వీటి వలన స్త్రీల సంబంధ సమస్యలు, కుటుంబ కష్టాలు కొన్ని తగ్గే అవకాశం ఉంటుంది. పరిహారంగా ప్రతిరోజు స్పష్టమైన నీళ్లను పుష్కరిణి వంటి పవిత్ర జలాల్లో ఆరతి చేయటం, అవసరమైన పుణ్యకార్యాలు చేయటం మేలైన ఫలితాలు ఇస్తుంది. బలమైన శక్తిని పొందేందుకు లలితా సహస్రనామ స్తోత్ర పఠనం, మంగళవారం ప్రత్యేక పూజలు చేయటం కూడా ఒక సూచన. మొత్తంగా ఈ సెప్టెంబర్ నెలలో మేషరాశి వారు పటుత్వము, ధైర్యంతో ముందడుగు వేస్తూ జాగ్రత్తలు పాటిస్తూ సానుకూల ఫలితాలు సాధించగలుగుతారు. ఈ పరిహారాలు పాటించటం ద్వారా మీరు ఎదుర్కొనే అనేక సమస్యలు తగ్గుతాయి, మంచి అవకాశాలు పొందుతారు.